Tanishq Vijayadashami శుభాకాంక్షలు. ఈ పండుగ కానుకగా ప్రతి బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు నాలుగు వందల యాభై రూపాయల వరకు తగ్గింపు మరియు వజ్రాభరణాల విలువపై ఇరవై శాతం వరకు తగ్గింపు. మీ పాత బంగారు ఆభరణాల ఎక్స్చేంజ్ పై పొందండి జీరో పర్సెంట్ డిడక్షన్ తో హండ్రెడ్ పర్సెంట్ పూర్తి విలువ.
Tanishq, Kurnool Road, Ongole.
Ongole మండలంలోని మండువవారిపాలెం గ్రామంలో గ్రామ సచివాలయం, రైతు సేవా కేంద్రాల నూతన భవనాలను ఒంగోలు MLA దామచర్ల జనార్దన్ ప్రారంభించారు. నలభై మూడు పాయింట్ ఆరు సున్నా లక్షలతో సచివాలయాన్ని, ఇరవై మూడు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షలతో రైతు సేవా కేంద్ర భవనాలు నిర్మించారు. రెండు భవనాలను ప్రారంభించిన అనంతరం వాటిని పరిశీలించి భవనాలు బాగున్నాయని ఎమ్మెల్యే దామచర్ల అభినందించారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ రాచగర్ల వెంకట్రావు, వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కామేపల్లి శ్రీనివాసరావు, టీడీపీ మండల అధ్యక్షులు గుండపునేని శ్రీనివాసులు, మండవారిపాలెం గ్రామ పార్టీ అధ్యక్షులు మారెల శ్రీధర్బాబు, గ్రామ సర్పంచ్ మండవ వెంకట సుబ్బయ్య, గ్రామ పార్టీ నాయకులు మారెల రాజేంద్ర ప్రసాద్, కారుమూడి ప్రభాకర్ రావు, Marella Ramakrishna, Komatineni Udaya Bhaskar, green valley M D Pentyala Subbarao, T D P నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మాకు తెలుసు. అది ఎప్పుడు డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి
సార్, వాళ్ళు లింక్ డాక్యుమెంట్లు పుట్టుకున్నారు సార్, రెండు మూడు రిజిస్టర్ చేసి.
పోలీసులను తీసుకొచ్చుకున్నారు సార్ వాళ్ళు. మమ్మల్ని ఏమో నలుగురు ఆడవాళ్ళని కార్లు వేసుకొని తీసుకెళ్లారు, ఇద్దరు ముగ్గురు మగవాళ్ళని కార్లు వేయించుకున్నారు. అక్కడ కూర్చోబెట్టి మమ్మల్ని
రైట్ రైట్. నేను తర్వాత స్టేషన్ కాడికి పోయారంటే నేను పోయి మళ్ళా
అది ఇప్పుడు మేము ఎంతమంది యాభై మంది నడిచే రోడ్డు సార్ అది. ఒకళ్ళన్నరదైతే మేము ఎట్టొకట్ట వదిలేసుకున్నాం.
ఏంటంటే రెండు వేల పన్నెండులో కోర్టులో.
మండవారిపాలెం మన గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని దగ్గర దగ్గర నలభై మూడు లక్షల అరవై వేల రూపాయలతోటి ఈరోజు కొత్త భవనాన్ని పూర్తి చేసి దాన్ని ఓపెన్ చేసుకోవటం జరిగింది. దాంతోపాటు రైతు భరోసా కేంద్రం కూడా ఇరవై మూడు లక్షల తొంభై నాలుగు వేల రూపాయలకి దాన్ని కూడా ఇలా ప్రారంభించుకోవటం జరిగింది.
రైతులు
చాలా సంతోషం. అందులో మండవారిపాలెం వచ్చేసి మనకి స్టార్టింగ్ వచ్చే ఒకటి రెండు బూతుల్లో నియోజకవర్గం స్టార్ట్ అయ్యేదే ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఉండేది కూడా ఎప్పుడు కూడా వ్యాపారస్తులు అందరూ ఉన్నా కూడా ఎప్పుడు తెలుగుదేశం పార్టీ మెజార్టీతోటి ఇక్కడి నుంచి మొదలవుతుంది. కాబట్టి ఈ ఊర్లో కూడా ఏ సమస్యలు ఉన్నా కూడా ఇదివరకు పద్నాలుగు పంతొమ్మిదిలో దాదాపు అన్నీ కూడా మన సమస్యలు నా దృష్టికి వచ్చినాయి అన్నీ కూడా మనం కంప్లీట్ చేసాం. ఇప్పుడు కొన్ని సమస్యలు కూడా చెప్పారు, దానికి తప్పకుండా కూడా దాన్ని కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నా. ఏదంటే మెయిన్ డ్రింకింగ్ వాటరు మనకి ఫిల్టర్ బెడ్ ఏదో ప్రాబ్లం ఉందని చెప్పారు. ఫిల్టర్ బెడ్ వల్ల వాటర్ సరిగ్గా రావట్లేదు, కొంత పార్ట్ ఇబ్బంది ఉందని చెప్పి చెప్పారు. ఫిల్టర్ బెడ్ కూడా తొందరలోనే అది కూడా కంప్లీట్ చేస్తాం. దాని తర్వాత ఒక డ్రైనేజీ చెప్పారు, outlet drainage outlet ఆడ ప్రాబ్లం ఉంది అని చెప్పారు.
outlet, drainage outlet
అవుట్లెట్ ఇది కూడా దాన్ని కూడా ఎస్టిమేషన్ వేయించేసి దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. మూడోది వచ్చేసి దానికి ఏదైతే మనకి త్రావుగుంట, అదేవిధంగా మండవారిపాలెంది దాన్ని బ సర్వే నెంబర్లు త్రావుగుంట అని చెప్పేసి వస్తూ ఉన్నాయి.
ఆ compound సర్వే నెంబర్లు
దాన్ని కూడా సీసీఎల్కి పంపించారు. సీసీఎల్లో కూడా నేను ఫాలోఅప్ చేసి దాన్ని కూడా కంప్లీట్ చేస్తే వీళ్ళు సర్వే నెంబర్లు మండవారిపాలెం కిందే మారుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నా.
వెబ్ ల్యాండ్లో మారుతుంది.
కాబట్టి ఏ అయితే ఇంకా ఉండేది మనం ఎప్పటి నుంచో అనుకునేది మహానాడు కూడా మన గ్రామస్తులు మన రైతులే వాళ్ళ మంచి మనసుతోటి ఆ రోజు ఇక్కడ ల్యాండ్ ఇవ్వటం వల్ల గ్రాండ్ సక్సెస్గా ఆ రోజు మనకి అపోజిషన్లో మనకి మహానాడు సక్సెస్ఫుల్ జరగటం జరిగింది. ఆ తర్వాత కూడా మనం వాళ్ళకి అప్పుడు దానికి రోడ్డు కూడా ఒకటి అడిగారు, ఇక్కడి నుంచి మన ఈ స్కూల్ కాలేజీ వరకు, మంగమ్మ కాలేజీ వరకు రోడ్డు కూడా అడిగారు.
మహా మహా మహానా రోడ్డు.
కాబట్టి ఆ రోడ్డు కూడా ఒక కిలోమీటర్ ఆల్రెడీ వేశారు, ఇంకొక రెండు కిలోమీటర్లు ఉంది, దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. ఈ ఊర్లో ఇంకా మేజర్గా వచ్చేసి ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల ముందు వేసిన సిమెంట్ రోడ్స్ కూడా కొన్ని రోడ్లు డ్యామేజ్ అయినాయి, ఆ రోడ్లు కూడా పూర్తి చేస్తాం. తప్పకుండా కూడా ఈ తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే అభివృద్ధి ప్రభుత్వం. ఈరోజు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత అన్నీ కూడా కార్యక్రమాలు కూడా ఎంతో ఇబ్బందులున్న, ఆర్థిక సమస్యలున్నా ఈరోజు ఒక సమర్థవంతమైన నాయకుడు పరిపాలనలో ఈరోజు ఎన్డీఏ కూటమిలో అటు మోడీ గారి సహకారంతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఈరోజు అన్ని విధాలుగా కూడా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి జరుగుతూ ఉంది. అదేవిధంగా పద్నాలుగు ప పంతొమ్మిదిలో కూడా ఎన్నో కార్యక్రమాలు కూడా ఈ నియోజకవర్గంలో మనం చేసాం. ఆ తర్వాత వచ్చిన తర్వాత ఎన్నో కంపెనీలు కూడా ఈరోజు ఇన్కమ్ సోర్స్ ఈ రాష్ట్రానికి లేకుండా ఆ రోజు వచ్చిన కంపెనీస్ అన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోవటం కూడా జరిగింది. ఈరోజు లోకేష్ గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ వీళ్ళందరూ కూడా మళ్ళా కంపెనీస్ని తీసుకురావటం, ఇన్కమ్ జనరేట్ చేయటం, ఎంతోమంది చదువుకున్న ఉన్న వాళ్ళకందరూ కూడా జాబ్లు కూడా చేయటానికి వాళ్ళకు కూడా ఈరోజు అకామిడేట్ చేయడానికి అన్నీ కూడా కార్యక్రమాలు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రజలకు కూడా ఏదైతే సూపర్ సిక్స్లో కూడా తల్లికి వందనం కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఈరోజు పెన్షన్లు కావచ్చు, అదేవిధంగా రేషన్ కార్డులు కావచ్చు, ఆటో డ్రైవర్స్కి కావచ్చు, మా మహిళలకి ఉచిత బస్సు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో వేల కోట్లు ఈరోజు ఖర్చు పెట్టి ప్రజల్ని కూడా సంక్షేమ పథకాల్లో ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి దాంతోపాటు ఈ పథకాల్లో ఉన్నాయి కాబట్టి కొంత లేట్ అయినా కూడా ఖచ్చితంగా మనం ఉండే ఏ అయితే ఉన్నాయో ఈరోజు అన్నీ కూడా కంప్లీట్ చేసి ముందుకు తీసుకెళ్తామని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు టౌన్ కూడా అన్ని విధాలు కూడా అన్ని హంగులతో చేస్తూ ఉన్నాం. అన్ని ఏరియాల్లో కూడా శానిటేషన్ కానీ, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఈరోజు ఐదున్నరకి స్ట్రీమ్ లైన్ చేసాం, నైట్ పూట శానిటేషన్ పెట్టాం. ఈరోజు నగరాన్ని కూడా సుందరీకరణ చేస్తున్నాం. ఎందుకంటే వచ్చినప్పుడు ఎవరైనా వచ్చినప్పుడు ఇది ఒంగోలు మార్పు అనేది కనపడాలని మనం సాయశక్తులా దానికి చేస్తూ ఉన్నాం. మొన్న జరిగిన తుఫానుకు కూడా మనం ఒకసారి గమనిస్తే ముందు చూపుతోటి పోతురాజు కాలువ అంతా కూడా మనం క్లీన్ చేయించాం కాబట్టి పెద్ద ముప్పు తగ్గింది. అదే కానీ పట్టించుకోకుండా కానీ ఉండుంటే అదంతా కూడా రివర్స్ అయ్యి ఇంకా ఎన్నో కాలనీలు కూడా మునిగిపోయే పరిస్థితులు వచ్చేది. కాబట్టి ఇవన్నీ కూడా చిత్తశుద్ధితోటి ప్రజలకు ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రజలు సౌకర్యంగా ఉండే విధంగా మా వంతు ఉండే ఫండ్స్ని బట్టి పూర్తిగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి, ఇంకా కూడా జరుగుతాయి. నేను ముందు నుంచి చెప్పాను, ఇంకొక సంవత్సరం తర్వాత ఒంగోలులో చూడండి అన్ని రకాల కూడా మార్పులు జరుగుతుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నిన్న ఎవరో మాట్లాడుతా కూడా మెప్మాది కూడా మాట్లాడారు. నేను.
KIMS hospital N H five market yard వెనుక ఒంగోలు. జనరల్ సర్జరీ విభాగం నందు అన్ని రకాల సర్జరీలు, లాప్రోస్కోపిక్ సర్జరీలు చేయబడును. Doctor Karthik Babu Perumalla, M B B S D N B, laparoscopic and general surgery. Doctor Imran Azad, M B B S M S general surgery. Doctor M Ramakrishna, M B B S D N B anaesthesiology. ఊపిరితిత్తులకు సంబంధించి అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Kapa Pavan Kumar, M B B S M D pulmonology. విష జ్వరాలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి అన్ని సాధారణ వ్యాధులకు సంప్రదించండి doctor D Satish Kumar Reddy, M B B S M D general medicine. మా గైనకాలజీ విభాగం నందు అన్ని రకాల స్త్రీల సమస్యలకు చూడబడును. కాస్మెటిక్ గైనకాలజీతో కోత లేకుండా, నొప్పి లేకుండా, మత్తు అవసరం లేకుండా, శస్త్రచికిత్స లేకుండా మహిళల అన్ని సమస్యలకు జర్మన్ లేజర్ ద్వారా అందుబాటులోకి తీసుకురాబడింది. Doctor G Kalpana, M B B S D N B D G O. Doctor S Sujini, M B B S D N B D G O. మా కంటి విభాగం నందు ప్రతిరోజు అన్ని రకముల కంటి పరీక్షలు మరియు కంటి శస్త్రచికిత్సలు చేయబడును. డయాబెటిక్ పేషెంట్లకు రెటీనా పరీక్ష చేయబడును. కాంటాక్ట్ లెన్స్ సౌకర్యం కలదు. Doctor B Kiran Jyothi, M B B S M S ophthalmology. Doctor B Haindavi, M B B S M S ophthalmology. Doctor G Vijayalakshmi, M B B S M S ophthalmology. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు సంప్రదించండి doctor Konagalla Karthik, M B B S D N B E N T F H N O. అన్ని రకాల దంత సమస్యలకు సంప్రదించండి డాక్టర్ ఎం దీక్ష, బీడిఎస్. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five market yard వెనుక, ఒంగోలు. Phone zero eight five nine two double six double seven double eight.